అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. నేను రామోజీపేట శ్రీ రాములవారి క్షేత్రంలో ఉన్నా. ఇది తెలంగాణలో చాలా పవిత్రమైన గుళ్ళల్లో ఇది కూడా ఒకటి. శ్రీ విధుమౌళి శాస్త్రి గారు ఈ దేవాలయాన్ని స్థాపించారు. సో చాలా పవిత్రమైన స్థలం. అంటే నాకు మా సిరిసిల్లాకు నొక్కి ఇది ఆల్మోస్ట్ ఒక 15 కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో నా చిన్నప్పటి నుంచి ఈ రామోజీపేట రాములవారి క్షేత్రం రావడం అలవాటు. సో గుడి చాలా అద్భుతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. సో పంతులు గారు దీన్ని అద్భుతంగా డెవలప్ చేశారు. అంటే చిన్నప్పుడు వచ్చిన దానికి ఇప్పటికి చాలా అభివృద్ధి చెందింది, చాలా సంతోషం. అలాగే ఇక్కడ హనుమాన్ జయంతి అద్భుతంగా జరుగుద్ది. రాములవారి కళ్యాణం కన్నుల పండుగ జరుగుద్ది. వన్ ఆఫ్ the best రాములవారి కళ్యాణం తెలంగాణలో అంటే రామోజీపేట రాములవారి క్షేత్రంలో వన్ ఆఫ్ the బెస్ట్గా చెప్పుకోవచ్చు. సో మొన్న కూడా అంగరంగ వైభవంగా రాములవారి పెళ్లి జరిగింది. సో ఏకంగా 30 రోజులు వరుసగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సో విధుమౌళి శాస్త్రి గారి కుటుంబ సభ్యులు వీళ్ళు ఈ పరంపరను కొనసాగిస్తున్నారు. సో రాములవారి దయ వీళ్ళ కుటుంబానికి మెండుగా ఉండాలి. అట్లాగే భక్తులందరూ వచ్చి ఇక్కడ చాలా బాగుంటుంది, దర్శనం చేసుకోండి. సో మంచి పవర్ఫుల్ రాములవారు. సో నాకు కూడా మంచి ఆతిథ్యం దొరికింది. సో thank you అండి. సో జై శ్రీరామ్. చూడని వాళ్ళు రామోజీపేట ఈ క్షేత్రానికి ఖచ్చితంగా రండి, చాలా బాగుంది. జై శ్రీరామ్. అట్లాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందండి టెంపుల్కి, రామోజీపేట శ్రీరామ క్షేత్రం అని ఉంటుంది. If you like it, please subscribe. మీకు ఒకవేళ నచ్చినట్టయితే దాన్ని ఫాలో చేయండి. ఈ క్షేత్రాన్ని ఇంకా చాలామందికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో పేజ్ పెట్టారు. సో ఫాలో అవ్వాల్సిన వాళ్ళు ఫాలో అవ్వండి. కొంచెం దీన్ని ఇంకా మనం మన ఏరియాలో ఎంత మంచి టెంపుల్ ఉన్నప్పుడు దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది కాబట్టి సో ప్లీజ్ ఫాలో. ఇన్స్టాగ్రామ్లో రామోజీపేట శ్రీరాముల వారి క్షేత్రాన్ని ఫాలో. జై శ్రీరామ్.